హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెల్లచేప ట్యాంక్ అయితే లాగితే వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, లాగేసి కట్టేసాం. ఈ ట్యాంక్ అయితే నేను తిరగతేసాం. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు సగం నుంచి తెగ్గొట్టారు. ఈ తెగ్గొట్టింది అయితే నాలుగు టన్నులు అవుతుంది చేప. ఇప్పుడైతే బిగింటున్నారు, గట్టి మీద ఉండి బిగించి కర్రలకైతే వేసారు. సంచులు వేసిన తర్వాత గట్టి మీద లాగి వీటిని అయితే తాళ్ళతోటి కడతారు. మూతులు చేపలు బయటికి రాకుండా ఇలాగ ఎందుకు కడుతున్నారంటే మధ్యలో కాలువ ఉంది, కాలువ అవతలదండి రోడ్డు. మాకు రాత్రి వర్షం ఒకటి కురిసేసింది, దాని మీద మాకు పని కూడా కొంచెం కష్టమవుతుంది. ఓ బోట్ అయితే వెళ్ళిపోయింది, అందులో చేప అయితే ఎగుమతి దించుతున్నారు. ట్రైలు కట్టారు, ట్రైలు అయితే దిగమేస్తారు ఈ చేప పట్టుకెళ్ళి సంచుల్లోది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో పడవలో ఎగుమతి చేస్తున్నారు. ఈ చేప అయితే దిమ్మరిచ్చేసారు. ఇప్పుడైతే కాటా పెడుతున్నారు, లారీ కూడా అక్కడే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మూడు సంవత్సరాల చేప అయితే ఉంది. సంవత్సరం సంవత్సరం వెనకేస్తున్నాం ఈ చేప. ఇది వయసు అయిపోయి మూలనే బ్లాక్ కలర్ వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఈ మొయ్యలేకపోతున్నాడా మా వాడు. ఇప్పుడైతే మేము దించేసి మళ్ళీ చెరువులు అయితే వదిలేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.